Hello guys, welcome back to our channel. T S ICET two thousand twenty four సంబంధించి మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది ఇచ్చేటప్పుడు ఈ యొక్క తప్పులు అయితే చేయమాకండి. ఈ యొక్క తప్పులు అనేది నేను చెప్పే తప్పులు అయితే చేస్తే మీకైతే సీట్ అయితే రావడం అయితే కష్టం. అందువలన మీరైతే నేను ఇప్పుడు ఏదైతే చదువుతున్నా ఆ యొక్క తప్పులు అయితే మీరైతే ఈ యొక్క మీ యొక్క ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు అయితే చేయమాకండి. ts ICET నుంచి అయితే ఫుల్ నుంచి అయితే నేనైతే ఇస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ అయితే ఫాలో అయితే కండి. అలాగే ఈ ఎక్కువ అయితే ఇంట్రెస్ట్ చేసుకుని కంప్లీట్ అయితే చూడటం అయితే ట్రై చేయండి. ఇక మినిమం మనం టాపిక్కి వెళ్తే ఫస్ట్ స్టెప్ వచ్చేసి మీరు ఏదైతే ఆప్షన్స్ అయితే ఇస్తారో మీ యొక్క ఎక్సెసింగ్ ఆప్షన్స్ అయితే ఇస్తారో ఆ యొక్క ఆప్షన్స్ అనేవి ఒక లైన్ వైజ్గా అయితే ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ అయితే చేసుకోండి. అంటే నెంబర్ వన్, నెంబర్ టూ, మీకు ఏదైతే కాలేజ్ మీకు వచ్చిన ర్యాంక్కి ఎంతైతే ర్యాంక్ అయితే వచ్చి ఉంటుందో ఆ యొక్క ర్యాంక్కి మీకు వెళ్ళాల్సిన అనుకు అనుకున్న కాలేజ్కి మీరైతే ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ అయితే చేసుకోండి కంపల్సరీ. మీరైతే లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ యొక్క లిస్ట్ ప్రకారమే మీ యొక్క ఆప్షన్స్ అయితే ఇవ్వండి. ఈ యొక్క మీ యొక్క లిస్ట్ ప్రకారం ఇస్తే మీకైతే ఎటువంటి కన్ఫ్యూజ్ అయితే ఉండదు. మీకు ఒకవేళ ఈ యొక్క లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్న ఇస్తే ఒకవేళ మీకు ఏమైనా కన్ఫ్యూజ్ అయితే ఆ యొక్క కన్ఫ్యూజ్ అయినప్పుడు మీరు వన్ అనే ఆప్షన్ ఇక వన్ టూ త్రీ అని ఇచ్చారు. ఈ యొక్క ఆప్షన్స్ మీరు వన్ అనే ఆప్షన్ అయితే కరెక్ట్ ఇచ్చారు. కానీ ఈ యొక్క త్రీ అనే ఆప్షన్ టూలో ఇచ్చి టూ అనే ఆప్షన్ త్రీలో ఇస్తే ఒకవేళ మీకు ఈ యొక్క టూ ఈ రాంగ్ ఇవ్వడం వల్ల సెకండ్లోని సీట్ అనేది వస్తే మీకైతే అట్లా అయితే ప్రాబ్లం అయితే అవుతుంది. మీరు ఏదైతే లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటారో ఆ యొక్క లిస్ట్ ప్రకారం అయితే మీ యొక్క ఆప్షన్స్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మీ యొక్క కాలేజ్ అయితే ఆప్షన్స్ అయితే ఇస్తారు. ఆ యొక్క ఆప్షన్స్ అనేది ఇచ్చేటప్పుడు ఆ యొక్క కాలేజ్ నేమ్ అయితే ఉండదు. ఆ యొక్క కాలేజ్ నేమ్ ఉండదు కాబట్టి ఆ యొక్క కాలేజ్ కోడ్ అయితే ఉండటం జరిగింది. మీరు ఏదైతే కాలేజ్ అయితే ఇస్తాం అనుకుంటారో ఆ యొక్క కాలేజ్ కోడ్ మీకు ఆ యొక్క కాలేజీకి ఆ యొక్క కాలేజ్కి అయితే ఆ యొక్క కోడ్ అయితే ఉంటుంది. ఆ యొక్క కోడ్ అయితే జాగ్రత్తగా చూసుకొని మీ యొక్క ఆప్షన్స్ అయితే ఇవ్వండి. ఒకవేళ మీరు ఆ యొక్క కాలేజ్ అయితే చూసుకోకుండా రాంగ్ ఏమైనా ఆప్షన్స్ పెడితే మీకైతే వేరే కాలేజీలో అయితే సీట్ అయితే అలర్ట్ అయితే అవటం జరిగింది. ఇలాంటి తప్పులు చాలా మంది స్టూడెంట్స్కి అయితే జరిగింది. మీరైతే మీకు ఏదైతే కాలేజ్ అనుకుంటారో ఆ యొక్క కాలేజ్కి ఆ యొక్క కోడ్ అనేది చూసుకొని జాగ్రత్త అయితే మీ యొక్క ఎక్సెసింగ్ ఆప్షన్స్ అయితే పెట్టండి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి మీరు ఈ యొక్క ఎక్సెసింగ్ ఆప్షన్ అనేది ఇచ్చిన తర్వాత కంపల్సరీ సేవ్ చేసిన తర్వాత లాగౌట్ అయితే చేయండి. డైరెక్ట్ అయితే మీరైతే లాగౌట్ అయితే చేయమని మీరైతే ఈ యొక్క ఆప్షన్స్ ఇచ్చిన ఆప్షన్స్ సేవ్ చేసుకున్న తర్వాత లాగౌట్ అయితే చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫోర్త్ వన్ వచ్చేసి మీరు ఏదైతే ఆప్షన్స్ అనేది సేవ్ చేస్తారో ఆ యొక్క సేవ్ అనేది చేసిన ఆప్షన్స్ని సేవ్ చేసిన తర్వాత మీ యొక్క వ్యూ ప్రింట్ అనే అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ యొక్క వ్యూ ప్రింట్ మీద అయితే క్లిక్ చేసి మీరు ఏదైతే ఆప్షన్స్ ఇచ్చారో ఆ యొక్క ఆప్షన్స్ అనేది మీరు వ్యూ ప్రింట్ కొడితే ఒక లిస్ట్ అయితే వస్తుంది. ఆ యొక్క లిస్ట్లో మీ మీరు ఏదైతే ఆప్షన్స్ అయితే ఇస్తారో ఆ యొక్క ఆప్షన్స్ అనే లిస్ట్ వస్తే మీకు ఆప్షన్స్ అయితే సేవ్ అయితే అవ్వడం అయితే జరిగింది. ఒకవేళ మీ యొక్క ఆ యొక్క లిస్ట్ అనేది రాకుంటే మీరు ఇచ్చిన ఆప్షన్స్ అనేవి సేవ్ అయితే అవ్వవు. ఇక్కడైతే మీ యొక్క లిస్ట్ అనేది చూసుకుని అలాగే మీరు ఏదైతే మీరు లిస్ట్ ప్రిపేర్ చేసుకుని ఒక ఆర్డర్లో అయితే మీ యొక్క ఆప్షన్స్ అయితే ఇస్తారో ఆ యొక్క ఆర్డర్ వైజ్న మీరు ఇచ్చిన ఆప్షన్స్కి ఉన్నాయో లేవో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ యొక్క లిస్ట్లో అయితే. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ స్టెప్ వచ్చేసి మీరు లాగౌట్ చేసేటప్పుడు సేవ్ అండ్ లాగౌట్ అయితే కొట్టండి. మీరు లాగౌట్ అయితే క్లిక్ చేస్తారుగా, ఆ యొక్క లాగౌట్ అనేది క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ సేవ్ అండ్ లాగౌట్ అయితే ఆప్షన్ అయితే వస్తే ఆ యొక్క సేవ్ అండ్ లాగౌట్ అయితే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడు మీరు ఒకవేళ సేవ్ చేయకపోయినా డైరెక్ట్ అయితే లాగౌట్ అయితే సేవ్ అండ్ లాగౌట్ అంటే మీ యొక్క ఆప్షన్స్ అయితే సేవ్ అయ్యి లాగౌట్ అయితే అవ్వటం అయితే జరిగిద్ది. ఖచ్చితంగా అయితే మీరైతే ఈ యొక్క స్టెప్స్ అయితే జాగ్రత్తగా చూసుకుని మీ యొక్క ఆప్షన్స్ అయితే ఇవ్వండి. మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అయితే జాగ్రత్తగా అయితే ఇవ్వండి. మీ యొక్క ఆప్షన్స్ అనేది మంచిగా ఇస్తే మీకైతే బెటర్ కాలేజ్ అయితే సీట్ అనేది రావడం అయితే జరిగింది. మీ చెప్పే ఆప్షన్స్ అయితే మీరు ఏమన్నా మిస్ చేస్తున్నట్టయితే ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎవరైతే ఆప్షన్స్ అయితే ఇచ్చి ఉంటారో మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది guys video. Video నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ఇలాంటి ఎమర్జెన్సీ కోసం మన ఛానల్ ఫాలో అయితే కానీ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.